ప్రజాస్వామ్యంపై ప్రజల తిరుగుబాటు. భారత్ కాన్క్లేవ్తో నాయకులకి కొత్త నియమాలు. ఓటు విలువ ఐదు వందల రూపాయల ప్రామిసరీ నోటా, ఐదేళ్ల భవిష్యత్తా, వందల పార్టీలు, వేలల్లో మేనిఫెస్టోలు, హామీలు, స్కీములు, లక్షల్లో నాయకులు. అవి చేస్తాము, ఇలా చేస్తాము, అలా అవుతుంది అని చెప్పే తీయటి మాటలు. కానీ అందరి ఆశయం ఒకటే, నమ్మించి ఓటు వేయించుకోవడం, సామాన్యుణ్ణి మోసం చేయడం. ఒక చిన్న పేదవాన్ని మోసం చేయడానికి ఇంత పెద్ద వ్యవస్థలు అవసరమా? ఇంత మోసం జరుగుతున్నా మీడియా దీనిని పట్టించుకోదా? కేవలం అధికార దాహంతో ప్రజాసేవ వ్యాపారంగా మార్చి అందరినీ నమ్మించి నమ్మి ఓటు వేసిన సామాన్యుని దోచుకోవడమేనా రాజకీయం అంటే? చిన్న ప్రామిసరీ నోటు రాయించుకొని పదివేల అప్పు ఇచ్చి టైంకి తిరిగి ఇవ్వకపోతేనే చీటింగ్ కేసు అంటామే. మరి ఐదు సంవత్సరాల భవిష్యత్తు కేవలం వాళ్ళ మాటలు నమ్మి వేసిన ఓటుని దీన్నేమనాలి? పెద్ద పెద్ద మేనిఫెస్టోలు, చక్కటి వాగ్దానాలు, కొండ మీద కోతినే తెస్తామంటారు, ఇంట్లో లైట్లు ఎందుకు, చందమామని తీసుకొచ్చి మీ ఇంట్లో పెడతామంటారు. ఇన్ని అబద్ధాలు అడగరనా? అడిగేవారు లేరనా? అడగాల్సిన మీడియా మూగబోయిందా? తినడానికి ఫ్రీగా ఇస్తాం, తాగడానికి ఫ్రీగా ఇస్తాం, అసలు ఇవ్వడానికి వీళ్ళెవరు? మన డబ్బులు, మన పన్నులు, మరి మధ్యలో వీళ్ళు ఇవ్వడం ఏమిటి? వాళ్ళకిచ్చే ఇల్లు, తిరిగే కారు, చివరికి వాళ్ళు తీసుకున్న జీతం కూడా మనం కట్టే ట్యాక్స్ నుంచే వచ్చేది కదా. ఎప్పుడైనా మీ ఎమ్మెల్యేని కానీ మినిస్టర్ని కానీ కలిసారా? అసలు ఎలక్షన్లప్పుడు తప్ప ఇంకెప్పుడైనా చూసారా? కనీసం మీరేదైనా పని మీద వెళ్ళినప్పుడు మీకు రెండు నిమిషాలు మాట్లాడే టైం అయినా ఇచ్చారా? మనకి సేవ చేస్తామని ప్రజాసేవ పేరుతో వచ్చిన వాళ్ళ దగ్గర మనం అపాయింట్మెంట్లు తీసుకోవాలా? తీసుకుందామన్నా దొరకడం లేదా? మన బాధ వినే టైం కూడా లేనివాడు నిజంగా మన గలం కోసం పోరాడతాడా? ప్రజాస్వామ్యం, పత్రికా స్వేచ్ఛ బలంగా ఉంటే మన పరిస్థితి ఇంత దిగజారిపోయేదా? ఇమాజిన్, మనం వెళ్ళడం కాదు, ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాళ్ళే వచ్చి ఏం చేశారో ఏం చేయలేదో సమాధానం చెప్పే పరిస్థితి వస్తే, అటువంటి ప్రజావేదిక ఉంటే, జవాబుదారీతనానికి ఒక పద్ధతి ఉంటే, ప్రతి నాయకుడు ప్రతి పౌరుడికి జవాబుదారీగా ఉండాల్సిన పరిస్థితి ఉండుంటే, ఎవరు ఏం కావాలన్నా అడిగే స్వేచ్ఛ ఉంటే, ప్రతి ఆరు నెలలకు ఒకసారి జరిగే సమావేశం ఎక్కడో ఎందుకు, చక్కగా మన ఊర్లో ఓ సండే రోజు మన గవర్నమెంట్ స్కూల్లో ఏర్పాటు చేసుకుందాం. గెలిచిన ఎమ్మెల్యేని పిలుద్దాం, అన్ని పార్టీ నాయకులని పిలుద్దాం, నియోజకవర్గంలో ఉన్న అధికారుల్ని పిలుద్దాం. గత ఆరు నెలలుగా ఏమేమి చేస్తామని చెప్పారు, ఏం చేశారు, ఎలా చేశారు, ఇంకా ఎందుకు పెండింగ్ ఉన్నాయి, అవి ఎప్పటికవుతాయి, అన్నీ ప్రతి విషయం లోతుగా ప్రజల భాగస్వాములుగా ప్రజా వేదికగా చర్చిద్దాం. ఏదో చెప్పారు విన్నాము కాదు, వందల ఇల్లు ఇచ్చి లక్షల ఇల్లు అని చెప్పే రకం మన రాజకీయ నాయకులు. అందుకే ఆర్టీఐ, రైట్ టు ఇన్ఫర్మేషన్ ద్వారా ఖచ్చితమైన సమాచారం తీసుకుందాం. మనం అడిగే ప్రశ్నకి వాళ్ళు చెప్పే సమాధానానికి అన్నిటికీ కాదనలేని ఖచ్చితమైన డేటాతో మాట్లాడదాం. అధికారుల దగ్గర పెండింగ్ ఉందా, నాయకుల దగ్గర పెండింగ్ ఉందా, అందరూ ఒకే చోట ఒకేసారి సమాధానం చెప్పాల్సిన పరిస్థితిని తీసుకొద్దాం.
పార్టీలతో మనకు అసలు పనే లేదు. కేవలం ఇచ్చిన హామీలపైన, మనకున్న బాధలపైన మాత్రమే మన పని. ప్రజల చేత ప్రజల కొరకు అని మనమే ఎన్నుకున్న ఈ రాజకీయ వ్యవస్థతో పని చేయించుకోవడం కూడా మన హక్కే. కాళ్ళు పట్టుకొని కాదు, నిలదీసి అడుగుదాం. ప్రతి విషయం పైన మాట్లాడదాం. రాజకీయ నాయకుల మేనిఫెస్టో కాదు, ఇది ప్రజల మేనిఫెస్టో. ప్రతి సమావేశంలో అన్ని లిఖిత పూర్వకంగా ఉంచుకుందాం. ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం మాట్లాడారు, ఏమేమి పెండింగ్ ఉన్నాయి, తదుపరి సమావేశానికి ఏమేమి పూర్తి చేస్తారు, ఇలా అన్ని. ఈ సమావేశం కేవలం మన కోసం కాదు, దేశం కోసం. ధైర్యంతో వేసే ముందడుగే భారత్ కాన్క్లేవ్. మనం వేసే ఓటు మన రాతని మార్చాలి. మళ్ళీ మళ్ళీ అదే బాధని కాదు. ఇది నాయకుల మేనిఫెస్టోకి పర్ఫార్మెన్స్ రిపోర్ట్, ప్రజలకు ఇచ్చే రిపోర్ట్. గవర్నమెంట్ స్కూల్లో నాయకులకి పాఠాలు. భారత్ కాన్క్లేవ్తో కొత్త రాజకీయ పద్ధతి. ఇక్కడ వచ్చే మార్పు మన ఊహకందనిది. రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, వ్యవసాయం, వసతి అన్నీ మెరుగుపడతాయి. అవినీతికి ఆస్కారం లేని పద్ధతిలో పనులు జరుగుతాయి. ఎందుకంటే మళ్ళీ ప్రజలకు సమాధానం చెప్పాలి కాబట్టి. భారత్ కాన్క్లేవ్ కేవలం ఒక సమావేశం కాదు, సంవాద్ సే సమాధాన్. చర్చల ద్వారా మాత్రమే సమాధానం వస్తుంది. జవాబుదారీతనం ఉంటేనే వ్యవస్థ మారుతుందనే నమ్మకం మాకుంది. పదివేలు మోసం చేస్తే జైలు, ఐదేళ్ల భవిష్యత్తు మోసం చేస్తే గెలుపు. ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? భారత్ కాన్క్లేవ్ త్వరలో మీ నియోజకవర్గంలో మొదలవుతుంది. మరి ఇంత పెద్ద చర్చలో మీరు పాల్గొంటారా? ధైర్యంతో మాట్లాడగలరా? మీ కామెంట్లతో మొదలు పెట్టండి. జై హింద్.